20 years ముందు ధ్యానానికి వచ్చాను. మా ఒక 1 year బేబీని తీసుకొని నేను ధ్యానానికి వచ్చాను. నా తల్లిదండ్రుల ద్వారా నేను ఈ ధ్యానానికి వచ్చాను. నా తల్లిదండ్రులకు ఈ Guru Purnima సందర్భంగా ఇంత అద్భుతమైన గురువుని నాకు ప్రసాదించినందుకు ఎన్ని కోటి కోటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా జీవితంలో ఏ ఏ కోరికలు అయితే ఉన్నాయో అవన్నీ నా మనసులో ఉన్నాయి, అవి తీర్చుకోలేకుండా ఉన్నాను. ఎప్పుడైతే నాకు ఈ ధ్యానం పరిచయం అయిందో, నేను టీచింగ్ చేయాలనేది నా ఇంట్రెస్ట్ ఉండింది. ధ్యానం పరిచయం అయిన వెంటనే నా లోపల ఉన్న ఆశ చిగురించి నేను టీచింగ్ చేయడం మొదలు పెట్టాను. నలుగురిలో మాట్లాడడానికి ధైర్యం లేని దాన్ని ఈ ధ్యానం ద్వారా ఇంతమందిలో మాట్లాడే ధైర్యాన్ని నేను పొందాను. ఇంకా ఎన్నో ఎన్నో అనుభవాలు పొందాను, ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. ఎవరో నా కష్టానికి ఎవరో కారకులు అనుకునే దాన్ని పత్రి సార్ వచ్చి నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు అని చెప్పినప్పటి నుంచి నా లోపల అప్పుడున్న దుఃఖం అంతా వెళ్ళిపోయింది. అంతవరకు ఎవరో కారణం ఎవరో కారణం అని బాధపడేదాన్ని. తర్వాత నేనే అని తెలిసిన తర్వాత ఆ దుఃఖం వెళ్ళిపోయి నా జీవితంలో ఎంతో ఆనందంగా ఉన్నాను. సార్ వచ్చి దేని మీద శ్రద్ధ పెట్టాలి, దేని మీద సహనం పెట్టాలి అని నేర్పించారు. ఆధ్యాత్మికత పట్ల శ్రద్ధ పెట్టాలి. ప్రాపంచిక విషయాల్లో సంసారంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, వాటి పట్ల సహనం పెట్టాలి అని అద్భుతమైన కాన్సెప్ట్ నా జీవితంలో నేర్పించారు సారు. అప్పటి నుంచి సంసారంలో ఎప్పుడైతే సహనాన్ని ఉంచానో నా ఆధ్యాత్మికత ఉన్నతికి ఎంతో ఎదుగుతా వచ్చింది. నేను ఎన్నో పుస్తకాలు సార్ నుంచి తెలుసుకొని చదివాను, ఎంతో ఆనందంతో జీవిస్తున్నాను. కష్టాలు కష్టాలు కాదు అని నేర్పించారు పత్రి సారు. అప్పటి నుంచి అవి పాఠాలుగా తెలుసుకొని అక్కడ ఏం నేర్చుకోవాలో నేర్చుకుంటూ ఉన్నప్పుడు నాలో ఆనందం పొంగుతూ ఉంటుంది. సార్ ఏ విషయం చెప్పినా చెయ్యాలనిపిస్తుంది. సార్ను చూస్తే ఒక అద్భుతమైన ఆనందం నాలో కలుగుతుంది. నేను జీవితంలో ఎప్పుడు ఇంత ఆనందాన్ని పొందలేదు. ఈ ధ్యానానికి వచ్చిన తర్వాతనే నేను ఇంత ఆనందాన్ని పొందుతూ ఉన్నాను. ఎన్నో క్లాసులు కండక్ట్ చేసినాం చింతామణిలో. ఫస్ట్లో నా లోపల చాలా భయం ఉండేది. సార్ అంటే కూడా చాలా భయం ఉండేది నాకు. సార్తో నేను మా నాన్నగారితో అడిగేదాన్ని, అన్నీ చాలా బాగా చెప్తారు సారు, ఎందుకు కోపడతారు అని అడిగేదాన్ని. తర్వాత ఆ కోపము నాలో ఉన్న భయాన్ని తీసేయడానికే అని నాకు అర్థమైంది. ఎప్పుడైతే అలా అర్థమైందో ఆటోమేటిక్గా భయం తగ్గుతా వచ్చింది. 2-3 సార్లు అరిచినప్పుడు బాధపడ్డావా అని అడిగినారు సార్. నాకే బాధ కలగలేదు అప్పుడు. మళ్ళీ అమ్మతో చెప్పారంట, మన అమ్మాయే కదా అని అరిచాను అంటే, నాకు అస్సలు సార్ అరిచినప్పుడు ఎప్పుడు కూడా బాధ కలగలేదు. నా ఇంప్రూవ్మెంట్, నా లోపల అహాన్ని టెస్ట్ చేస్తున్నారని అనిపించింది. అట్లా ఎన్నో విషయాలు నేను నేర్చుకుంటూ జీవితంలో ముందుకు పోతూ ఎన్నో క్లాసెస్ చేస్తున్నాము, మండల ధ్యానాలు చేస్తున్నాము, వేరే స్కూల్స్ కన్నీ వెళ్ళి క్లాసెస్ చెప్తున్నాము. ఇంతకన్నా అద్భుతమైన జీవితం మనకుండదు. ఈ జన్మలో ఇటువంటి గురువును పొందినందుకు ఎంత నిజంగా ఆ మాటల్లో చెప్పలేము, మన జీవితం ధన్యమైపోయింది. ఒకరోజు సార్తో అడిగినాను, ఎంత ఈజీగా మీరు మాకు దొరికేశారు సార్ అంటే, ఎంత ఈజీగా ఏం దొరకలేదు, ఎన్నో ఏండ్ల తపస్సు ఫలితమే మీరు దొరికాము అన్నారు. అబ్బా అని నాకు అప్పుడు కూడా ఎంతో సంతోషం అనేది అనిపించింది. మా అబ్బాయికి యూరిన్ ప్రాబ్లం ఉండింది, అది కూడా ధ్యానం ద్వారా పిరమిడ్ కింద పండేస్తూ మా అమ్మాళ్ళు ఒక 1 మంత్ ధ్యానం చేస్తూ ఆ అబ్బాయిని పిరమిడ్ కింద పండేస్తూ ఉన్నారు. ఎన్నో హాస్పిటల్స్కి వెళ్ళాము, ఆ పిరమిడ్ కింద పండేస్తూ ధ్యానం చేస్తే అటు ఎటువంటి మెడిసిన్ లేకుండానే తగ్గిపోయింది. ఇంకొకటి, నేను 18 ఇయర్స్ నుంచి ఏ టాబ్లెట్ నేను యూస్ చేయలేదు. ఏ నొప్పి వచ్చినా సార్ ఒకటే చెప్పినారు, నీకు అది పాఠం నేర్పించడానికి వచ్చింది, దాన్ని నువ్వు ప్రేమించు. నువ్వు ఇంటికి గెస్ట్లు వస్తే ప్రేమిస్తావా వాళ్ళని పంపిస్తావా అన్నారు. ప్రేమిస్తాను సార్ అన్నాను. అప్పుడు సార్ అన్నారు, ప్రేమించు, అది ఎంతకాలం ఉంటుందో ఉండనిచ్చు, దానికి ఏమి నువ్వు టాబ్లెట్స్ ఇవ్వద్దు అన్నారు. నేను అప్పుడు దాన్ని ప్రేమించాను. నువ్వు నా దగ్గర గెస్ట్గా వచ్చినావు రా, ఎన్ని రోజులు ఉంటావో ఉండు, తర్వాత వెళ్ళిపో, నేను నిన్ను ఎటువంటి బాధ పెట్టను అన్నాను. మోకాలు నొప్పి వచ్చింది వెళ్ళిపోయింది, బ్యాక్ పెయిన్ వచ్చింది వెళ్ళిపోయింది. ఇంత అద్భుతమైన చిట్కాలు మనకి ఎవరు నేర్పిస్తారు చెప్పండి? అట్లా ఎన్నో విషయాలు నేర్పించినారు. ఎవరు ఎప్పుడైనా ఒక బాధ వచ్చి ఏడిస్తే ఎందుకు ఏడ్చేది? బీరువాలో ఇన్ని చీరలు ఉన్నాయి, కలర్ కలర్ చీరలు ఉన్నాయి, అన్ని చీరలు రోజు కట్టుకుంటావా? ఒక రోజు రెడ్, ఒక రోజు గ్రీన్, ఒక రోజు బ్లూ కట్టుకుంటావు. ఈ రోజు దుఃఖం అనే చీర వచ్చింది అనుకో వెళ్ళిపోయే, రేపు సంతోషం అనేది వచ్చింది అనుకో అన్నారు. అంతే. అప్పటి నుంచి ఏదైనా దుఃఖం వస్తే ఈ రోజు దుఃఖం అనే చీరను కట్టుకున్నాను అనుకుంటే ఎంత ఈజీగా వెళ్ళిపోయేదో. ఇంకొక విషయం చెప్పారు సారు, సుఖ దుఃఖాల్ని సమత్వంగా తీసుకోండి అన్నారు. సమత్వము అంటే నేనేమనుకునేదాన్ని అంటే సంతోషం వచ్చినా నవ్వాలా, దుఃఖం వచ్చినా కూడా నవ్వాలా అనుకున్నాను. సార్ అట్లా కాదు, సుఖం వచ్చింది వెళ్ళిపోయింది, దుఃఖం వచ్చింది వెళ్ళిపోయింది, రెండు వెళ్ళిపోయేది అని అర్థం చేసుకోవడమే సమత్వము అన్నారు. అప్పుడు ఓహో దుఃఖం వచ్చిందా ఇది వెళ్ళిపోయేదే, సుఖం వచ్చిందా ఇది వెళ్ళిపోయేదే అని తీసుకుంటే నా లైఫ్ ఇంకా అద్భుతంగా మారిపోయింది. ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే నా తల్లిదండ్రులు తర్వాత ఈ గురుదేవులు మా సారు మేడం కూడా నాకు ఎన్నో కష్టాల్లో ఒక్క ఫోన్ చేస్తే నాకు ఎన్నోసార్లు ఎన్నో సజెషన్స్ ఇచ్చి నాకు ఏదన్నా ఒక ప్రాబ్లం రాని ఫోన్ చేస్తే ఒక ఆది పరాశక్తిలా నన్ను ఆదుకున్నారు. ఇట్లాంటి గురుదేవులు గురుపత్ని నాకు లభించినందుకు నా జీవితం ధన్యమైపోయింది. Thank you masters.